ద్వాదశ రాశుల వారికి కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ ఎండింగ్లో వేసేయండి. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎనిమిదింటి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం. ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి, ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది. యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ చ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం. ఇక మనకి ఈ యొక్క గృహిణులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు. వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది. రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది. ఎవరన్నా మంచి బ్రాహ్మడుంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు. అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితోని విధానం అన్నమాట. అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు, నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం, మంచిది. ఏకాదశం చేస్తాం, ఇరవై ఒకటి చేస్తాం, నలభై ఒక్క సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం వెయ్యి నూట పదహారు కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది.
పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది. మేము గోచారరీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరున్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలామంది నరఘోష నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు. కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క మార్చి పదిహేనవ తారీఖు నుండి ప్రారంభమై ఏప్రిల్ పదిహేనవ తారీఖు వరకు కూడా సూర్యగ్రహ మీన సంక్రమణం జరుగుతున్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రథమంగా Mesha Rasi. Mesha Rasi వారికి రాష్ట్రాధిపతి కుజుడు కనుక వీరి యొక్క లక్షణములు చాలా తేజోపూరితంగా అగ్నితత్వముగా ఉంటాయి. కాబట్టి ఈ సమయమునందు ఏకాదశ ద్వాదశ స్థానముల యందు షష్టగ్రహ కూటమి జరగబోతుంది. అంటే పన్నెండవ స్థానం ఖర్చుకు సంబంధించిన విషయం కాబట్టి ఈ యొక్క కుజగ్రహ ఆధిపత్యం ఉన్నటువంటి వాళ్ళు భూమికి సంబంధించి, ల్యాండ్కి సంబంధించి, I mean ఏదైనా పొలానికి సంబంధించి కానీ, నివాసానికి సంబంధించి కానీ, అలాగే ఏవైనా సరే అలంకార ప్రాయానికి సంబంధించి ధనము వెచ్చించే అవకాశం ఉంది.
విద్యార్థులు వారి యొక్క విద్యకు సంబంధించి చాలా సానుకూలమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. గృహిణులు వారి పేరుతో లేదా వారి ఇంట వారి ఏదైనా భూ క్రయ విక్రయ సంబంధిత లావాదేవీలు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తుల యొక్క వివరములు, వాటికి సంబంధించినటువంటి పనిలో నిమగ్నులై ఉంటారు. ఉద్యోగస్తులు కూడా వారి యొక్క ఆఫీస్ చేంజ్ అయ్యేటువంటి క్రమంలో మీ యొక్క ప్లేస్ మారేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే కనుక వ్యాపారం చాలా బాగా సాగుతుంది. కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఖర్చు అంటే లాభానికి లాభం అలా వస్తున్నా అనవసరమైన ఖర్చు అధికంగా ఉండొచ్చు. ఏవైనా సరే వివాహాలు, వినోదాలు వీటికి సంబంధించి ఖర్చు బాగా అయ్యే అవకాశం ఉంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకుంటున్నారో వాళ్ళకు సంబంధించి కూడా చాలా అనుకూలమైన కాలం అని చెప్పొచ్చు. ఈ యొక్క సమయమునందు Mesha Rasi వారికి సంబంధించి వివాహం కాని వారికి కూడా వివాహానికి సంబంధించినటువంటి యోగ్యమైన కాలమే. మనకు పద్దెనిమిదవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మార్చిలో మౌఢ్యమి ఉన్న కారణం వల్ల ఆ తర్వాతి కాలము చాలా చాలా శ్రేష్టమైన కాలము. పెళ్లి చూపులకు వెళ్ళాల్సి ఉన్నా ఎవరున్నా సరే వెళ్ళొచ్చు. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నిత్యము కూడా వీరంతా వారి యొక్క కులదేవత ఆరాధన చేయడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశిలో మనకి అగ్నితత్వ రాశిగా ఉన్నటువంటి కుజుడి యొక్క అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఆయన మనకు సంబంధించినటువంటి వరకు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన స్కందపూర్వకంగా అంటాం కాబట్టి శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రం చదవండి. దాని వలన వీరికి స్వామివారు క్షేత్రపాలకుడిగా ఉండి ఎన్ని కష్టములనైనా సరే తీసివేస్తాడు. ఈ యొక్క కుజగ్రహానికి సంబంధించి అధిదేవతగా ఉన్నటువంటి Mesha Rasi వారికి సంబంధించి ఎంతో అనుకూలమైనటువంటి కాలమే అయినప్పటికీ మౌఢ్యమి సమయంలో మాత్రము కాస్త ప్రతికూల పరిస్థితులు అధికంగా ఉండొచ్చు. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.